Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సర్దుకుపోదాం రండి. రచన పి చంద్రికా శేఖర్ గారు. మరి కథలోకి వెళ్దామా? రాత్రి ఎనిమిదిన్నర గంటలు దాటింది. జూన్ నెల వచ్చినా ఇంకా వర్షాలు మొదలవక వాతావరణం చాలా వేడిగా ఉక్కగా ఉంది. సెల్లార్లో కారు పార్క్ చేసి అలసటగా లిఫ్ట్ ఎక్కింది దివ్య. ఒక్క నిమిషం నిలబడితే చాలు కళ్ళు మూసుకుపోతున్నాయి. ప్రాజెక్టు చివరి దశకు వచ్చేసింది అని ఊపిరి తీసుకునే లోపు అనుకోకుండా ఒక ఇష్యూ వచ్చింది. రెండు రోజుల నుంచి టీం అంతా ఆ పని మీదే శ్రమిస్తున్నారు. చివరికి అది ఈ రోజు కొలిక్కొచ్చింది. విపరీతమైన నిస్త్రాణగా ఉంది దివ్యకి. దానికి తోడు గంట నుంచి తలనొప్పి, ఒళ్ళు నొప్పులు కూడా మొదలయ్యాయి. ఫ్లోర్లో లిఫ్ట్ ఆగగానే దిగి తన ఫ్లాట్లోకి నడిచింది. సాగర్ ఏం చేస్తున్నాడో అనుకుంటూ తన దగ్గరున్న కీతో లాక్ ఓపెన్ చేసి లోపలికి నడిచింది. సాగర్ హాల్లోనూ బెడ్రూమ్లోనూ కూడా లేడు. సిటౌట్లోకి వెళ్ళింది దివ్య. అక్కడ తన పెయింటింగ్కి మెరుగులు దిద్దుతూ దివ్య రాకను కూడా పట్టించుకునే స్థితిలో లేడు సాగర్. చిన్నగా నిట్టూరుస్తూ లోపలికి నడిచింది. వేడి నీళ్లతో స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని రాగానే కొద్దిగా రిలీఫ్గా అనిపించింది. జుట్టు క్లిప్పు పెట్టుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచి గిన్నెలు మూత తీసి చూసింది. పొద్దున్న చేసిన ఐటమ్స్ అన్నీ అలాగే ఉన్నాయి. కూరలన్నీ కూడా ఓవెన్లో వేడి చేసి రైస్ కుక్కర్ మళ్ళా స్విచ్ ఆన్ చేసింది. సాగర్ లంచ్ కూడా చేయలేదంటే ఉసూరు మనిపించింది. అన్నీ టేబుల్ పైన సర్ది మళ్ళీ సాగర్ దగ్గరికి వెళ్ళింది దివ్య. ఇంకా అదే భంగిమలో ఉన్నాడు అతను. ఇంట్లో తన ఉనికి అతన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదన్నమాట. సాగర్ గట్టిగా పిలిచింది దివ్య. అప్పుడు ఈ లోకంలోకి వస్తూ హాయ్ దివ్య చెప్పు, తల తిప్పకుండానే అడిగాడు సాగర్. భోజనం చేద్దాంరా, నువ్వు లంచ్ కూడా చేయలేదు పిలిచింది. సారీరా, ఇంకో గంటలో నా పని అయ్యాక తింటాను, నువ్వు తిని చెప్పాడు సాగర్. అది కాదు అంటూ దివ్య ఏదో చెప్పబోతూ ఉండగా మొబైల్ రింగ్ అయింది. సాగర్ ఫ్రెండ్ అనిల్ కాల్ చేస్తున్నాడు. ఫోను లిఫ్ట్ చేసి హలో అనిల్, ఎలా ఉన్నావు అంది దివ్య. నేను బాగున్నాను కానీ ఏమైపోయాడు వీడు, పొద్దుటి నుంచి కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయడే. నాకు రెజ్యూమ్ పంపాడు కదా, నేను అది చూపించి మా బాస్తో మాట్లాడాను. సాగర్ని ఈరోజు వచ్చి కలవమన్నారు ఆయన. ఆ మాట వాడితో చెప్పాలని మార్నింగ్ నుంచి కాల్ చేస్తుంటే రెస్పాన్స్ లేదు. ఈరోజు బాస్కి ఏదో సర్ది చెప్పేలే కానీ రేపు మాత్రం వాడిని తప్పకొచ్చి కలవమను, లేట్ చేస్తే ఆఫర్ మిస్ అవ్వచ్చు చెప్పాడు అనిల్. సారీ అనిల్, నేను మాట్లాడి రేపు తప్పక పంపుతాను చెప్పింది Divya. Okay bye, good night, call cut చేశాడు అనిల్. ఒక్కసారిగా కోపం, ఉక్రోషం ఉవ్వెత్తు నెగిసి పడ్డాయి దివ్యలో. విసురుగా సాగర్ దగ్గరికి వెళ్ళింది. సాగర్ ఒక్కసారి ఇటు చూడు, నీతో అర్జెంటుగా మాట్లాడాలి విసురుగా అంది దివ్య.
కాసేపు ఆగు దివ్య, తర్వాత మాట్లాడదు గాని సీరియస్గా చెప్పాడు సాగర్. అంతే, ఆగ్రహం కట్టలు తెంచుకుంది దివ్యలో. తనేం చేస్తుందో తెలియని ఆవేశంలో అక్కడున్న కలర్స్ ప్లేట్ని ఎత్తి నేలకేసి కొట్టింది. మొత్తం రంగులన్నీ అక్కడ చిందటమే కాక కొన్ని రంగులు సాగర్ వేస్తున్న పెయింటింగ్ మీద చిమ్మి చిమ్మినట్టుగా పడ్డాయి. నిమిషంలో ఒక అందమైన బొమ్మ కాస్త రంగులతో వికృతంగా మారిపోయింది. నిశ్చేష్టుడయ్యాడు సాగర్. జరిగింది అర్థమయ్యేసరికి అతనిలో కోపం కట్టలు తెంచుకుంది. దివ్య, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతోందా? గట్టిగా అరిచాడు. అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తోందా? జాబ్ కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నావు? మంచి ఆఫర్ వస్తే నువ్వు ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా రంగులు పులుముకుంటూ కూర్చున్నావు కోపంగా అంది దివ్య. దివ్య, నీకు తెలుసు కదా నేను ఒక పెయింటింగ్ మొదలెడితే అది పూర్తయ్యేదాకా ఆ మూడ్లోంచి బయటికి రాలేనని చెప్పాడు సాగర్. తెలుసు సాగర్, నీలో నా కళను చూసే నేను ఇష్టపడి నిన్ను కోరి పెళ్లి చేసుకున్నది కూడా తెలుసు. కానీ ఇదొక్కటే మన అవసరాలు తీర్చదు సాగర్. సంసారం అంటే ఎన్ని ఖర్చులు ఉంటాయి, దానికి తోటి ఫ్లాట్కి కారుకి ఈఎంఐ కట్టాలి, ఇవన్నీ నా ఒక్కదాని వల్ల ఎలా అవుతాయి? ఆలోచించవా అసలు నువ్వు? కోపంగా అడిగింది దివ్య. నేను నా ప్రయత్నం చేస్తూనే ఉన్నానని తెలుసుగా దివ్య, నాకు ఆ మాత్రం బాధ్యత తెలియదా? బాధగా అన్నాడు సాగర్. ఏమో సాగర్, నాకైతే నువ్వు సిన్సియర్గా ప్రయత్నిస్తున్నట్టుగా కనిపించడం లేదు. సోమరిపోతల ఇంట్లో కూర్చుని రోజల్లా రంగులు పూసుకోవటానికి అలవాటు పడిపోయావు. నీలాంటి బాధ్యత లేని వాడిని పెళ్లి చేసుకుని తప్పు చేశాను అనిపిస్తోంది. ముందు ఉద్యోగం సంపాదించి అప్పుడు మాట్లాడు విసురుగా అనేసి లోపలికి వెళ్ళిపోయింది దివ్య. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఏదో తిన్నాననిపించి లేచింది. మళ్ళీ సిట్అవుట్లోకి వచ్చింది. అక్కడ సాగర్ లేడు. హాల్లోకి వచ్చి చూసింది. చెప్పుల స్టాండ్లో అతని చెప్పులు కూడా లేవు. అంటే బయటికి వెళ్ళిపోయాడన్నమాట. పోతే పోనీ ఎక్కడికి వెళ్తాడు, కాసేపటికి తనే వస్తాడు కోపంగా అనుకుంది దివ్య. ఆఫీసులో చికాకులన్నీ తన మెదడులో తిరుగుతుంటే ఇక అంతకన్నా ఆలోచించలేకపోయింది. సాగర్ దగ్గర ఇంకో కీ ఉంటుందని తెలుసు కాబట్టి డోర్ లాక్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంది. ఇక తెల్లవారి కాలింగ్ బెల్ మోతకు మెలకు వచ్చింది దివ్యకి. అతి కష్టం మీద మంచం దిగి వెళ్ళి డోర్ తీసింది. వచ్చింది పని మనిషి వనజ. ఏమ్మా ఇంకా లేగలేదా అనుకుంటూ లోపలికొచ్చింది. ఏమీ మాట్లాడే ఓపిక లేకొచ్చి సోఫాలో పడుకుంది దివ్య. రాత్రి వచ్చిన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు తగ్గకపోగా జ్వరం కూడా తోడైంది. అలా ఎంతసేపు మగతగా పడుకుందో వనజ వంటింట్లో పనంతా పూర్తి చేసి హాల్లోకొచ్చి అమ్మా అని దివ్యం తట్టి లేపుతూ ఉలిక్కి పడింది. అయ్యో దివ్యమ్మ, జ్వరంగా ఉందే అంది. అవును వనజ, బాగా నీరసంగా ఉంది, కాస్త కాఫీ ఇస్తావా నీరసంగా అడిగింది. అయ్యో మీరు మొహం కడుక్కురండి అమ్మా, ఈలోగా కాఫీ కలుపుకొస్తాను అంటూ వంటింట్లోకి నడిచింది. దివ్య ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వేడిగా కాఫీ, ఆమె హ్యాండ్ బ్యాగ్ కూడా తెచ్చిచ్చింది వనజ. బ్యాగులోని ట్యాబ్లెట్ తీసుకుని కాఫీతో పాటు వేసుకుంది దివ్య. వనజ కూడా కాఫీ కప్పు తెచ్చుకుని అక్కడే సోఫా పక్కన కూర్చుంది. ఒక పావు గంట కొంచెం రిలీఫ్గా అనిపించింది దివ్యకి. తర్వాత ఆఫీసుకి కాల్ చేసి లీవ్ చెప్పేసింది.
అమ్మా, బాగా నీరసంగా ఉన్నారు, నా పనులన్నీ అయిపోయాయి, మీకు వంట చేసి పెట్టి వెళ్తాలేండి ఈ పూటకి అంటూ లోపలికి వెళ్ళింది వనజ. అలాగే ఆలోచిస్తూ కూర్చుంది దివ్య. కుక్కర్లో అన్నం, ఇంకో స్టవ్ పైన పప్పు పెట్టి బెండకాయలు తీసుకుని వచ్చి సోఫా పక్కన కూర్చుని కట్ చేయసాగింది వనజ. అప్పటిదాకా వనజ నుదుటి మీద ఉన్న ప్లాస్టర్ని గమనించలేదు దివ్య. ఏమైంది వనజ, ఆ దెబ్బ ఏమిటి? ఆందోళనగా అడిగింది. ఏం లేదమ్మా, రాత్రి మా ఆయన తాగొచ్చి గొడవ చేశాడు, అనుకోకుండా నన్ను నెట్టాడు, తల మంచానికి తాకి దెబ్బ తగిలింది చెప్పింది. అదేమిటి అలా తేలిగ్గా తెచ్చి చెప్తున్నావు? అయినా పెళ్ళాన్ని కొట్టడం ఏమిటి, నువ్వెందుకు ఊరుకున్నావు అసలు? కోపంగా అంది. ఆడు మంచోడేనమ్మా, ఏదో ఈ మధ్యన పరిస్థితులు బాలాక అలా తయారయ్యాడు చెప్పింది వనజ. అయితే మాత్రం నాలుగు రోజులు తిండి పెట్టకు, ఇంట్లోకి రానీకు, దెబ్బకు దారికొస్తాడు కసిగా చెప్పింది దివ్య. కూరలు కోయటం ఆపి తలెత్తి దివ్య ముఖంలోకి చూసింది వనజ. అంత మాట అనకండమ్మా, ఆడి గురించి మీకు పూర్తిగా తెలియదు. ఒకప్పుడు ఫ్యాక్టరీలో చిన్న ఉద్యోగం చేసేవాడమ్మా, బాగానే సంపాదించేవాడు, నన్ను పనికి కూడా వెళ్ళొద్దనేవాడు. పిల్లలు లేరు కదా, రోజంతా ఇంట్లో ఖాళీగా ఏం చేస్తానని నేనే ఆయన్ని ఒప్పించి పని చేస్తున్నాను. ఉద్యోగం చేసేటప్పుడు ఇంట్లోకి అన్నీ ఏ లోటు లేకుండా తెచ్చేవాడు, నేనేది కావాలన్నా కొనిచ్చేవాడు, నన్నెంతో బాగా చూసుకునేవాడు. ఈలోగా ఏదో గొడవలు అయ్యి ఆ ఫ్యాక్టరీ మూసేశారు, ఈడు ఉద్యోగం పోయింది. అంతే, అప్పటి నుంచి పిచ్చోడైపోయాడు. నేను సంపాదించి తెస్తుంటే కూర్చుని తింటున్నానని కుమిలిపోతున్నాడు. అప్పటికీ చెప్తూనే ఉన్నానమ్మా బాధపడద్దని. అయినా మగోడు కదమ్మా, పెళ్ళాం సంపాదన తినాలంటే మనసు కష్టంగానే ఉంటుంది. నిన్న ఇంటి ఓనర్ వచ్చి అద్దె కట్టలేదని నానా రచ్చా చేసిపోయాడు. ఆ బాధలో తాగొచ్చేశాడు. ఎందుకు తాగావని నిలదీశాను. మాట మాట పెరిగింది. ఇదిగో ఇలా జరిగింది చెప్పింది వనజ. అలాగే వింటోంది దివ్య. ఒక్క నిమిషం ఆగి మళ్ళీ చెప్పసాగింది వనజ. దివ్యమ్మ, ఉద్యోగం పోయి చేతిలో డబ్బులు లేక పెళ్ళాం మీద ఆధారపడి బతుకుతున్నానన్న బాధలో అలా తయారయ్యాడు గాని ఆడి చాలా మంచోడమ్మా. ఈ ఎనిమిదేళ్లలో నన్ను పల్లెత్తు మాట అనలేదు. మత్తు దిగాక నా దెబ్బ చూసి కన్నీరెట్టుకున్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మందిప్పించాడు. వాడి బాధని అర్థం చేసుకోకుండా నేను కూడా ఆడిని సతాయిస్తే ఆడేమైపోవాలి? మొగుడనేవాడు సుఖంలోనే కాదు కష్టంలోనూ మొగుడే కదమ్మా. కష్టసుఖాలు ఒకరొకరు పంచుకుంటే పంచుకోకుంటే ఎలా? ఈ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదమ్మా. మళ్ళీ ఆడికి మంచి రోజులు వస్తాయని ఆశతోనే ఉన్నానమ్మా అని తరిగిన బెండకాయలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది వనజ. చెంప మీద చెళ్ళునెవరో చరిచినట్టయింది దివ్యకి. అప్పటికే ట్యాబ్లెట్ కూడా పనిచేసిందేమో, తలనొప్పి తగ్గి ఒళ్ళంతా చెమటలు పట్టినాయి. కొంచెం నీరసం, నిన్నటి మగత తగ్గి మెదడు కూడా చురుగ్గా పనిచేయటం మొదలెట్టింది. అవును, రాత్రి ఏం జరిగింది? తను సాగర్ పట్ల ఎందుకని అంత దురుసుగా ప్రవర్తించింది? వనజ చెప్పేవన్నీ తన విషయంలో కూడా నిజమేగా. సాగర్ జాబులో ఉన్నప్పుడు ఇంటి ఖర్చులన్నీ తనే చూసుకునేవాడు. ఇంట్లోకి ఏదీ లోటు చేసేవాడు కాదు. అప్పట్లో తనకన్నా అతనికే ఎక్కువ జీతం.
తనేదో చిన్న చిన్న ఖర్చులకు వాడి మిగతాదంతా తన సేవింగ్స్లో దాచుకునేది. ఆ ఏ రోజు కూడా నీ జీతం ఎంత, ఏం చేస్తున్నావని అడగలేదు అతను. ఆర్థిక మాంద్యం కారణంగా కంపెనీలోంచి హై శాలరీ ఉన్న వారినంతా తీసేశారు. అందులో సాగర్ కూడా ఒకడు. ఆ డిప్రెషన్లోంచి బయటపడటానికి తనకిష్టమైన పెయింటింగ్ ఎంచుకున్నాడు. చిన్నా చితకా కంపెనీ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడు కానీ అతనికి నచ్చలేదు. తనకున్న కెపాసిటీకి ఎక్స్పీరియన్స్కి ఇంకా మంచి కంపెనీలో వస్తుందని తన నమ్మకం. అదే ధైర్యంతో వేచి చూస్తున్నాడు. కానీ మరి తను తనేం చేసింది? ఇటువంటి సమయంలో అతనికి అండగా ఉండి ధైర్యం చెప్పాల్సింది పోయి అవమానించింది. అసలు తాను సాగర్ని ప్రేమించిందే అతనిలో నా చిత్రకళను చూసి. తాను ఒక అనాథ అని తెలిసి వాళ్ళింట్లో పెళ్లికి ఒప్పుకోకుంటే అందరినీ కాదని బయటకు వచ్చేసి తనను పెళ్లి చేసుకున్నాడు. అలాంటి మనిషితో తానెంత అమానుషంగా ప్రవర్తించింది, ఎంత మూర్ఖంగా మాట్లాడింది. ఛీ, చదువులేని వనజకున్నపాటి జ్ఞానం కూడా తనకు లేదు. ఎక్కడున్నాడో ఏమో. అప్రయత్నంగా మొబైల్ చేతిలోకి తీసుకుంది. ఫోన్ సైలెంట్లో పెట్టినట్టుంది రాత్రి చిరాకులో. సాగర్వి మూడు మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే కాల్ చేసింది. రెండో రింగ్కే లిఫ్ట్ చేశాడు సాగర్. హలో దివ్య, ఫోన్ తీయకపోతే నా మీద కోపం తగ్గలేదనుకున్నాను. సారీరా, రాత్రి పాపం నువ్వు వర్క్ టెన్షన్లో ఉండి ఎంత అలసిపోయి వచ్చావో. నీ చిరాకును అర్థం చేసుకోకుండా నిన్ను బాధ పెట్టాను. నేను చేసిన తప్పే. ఇప్పుడే అనిల్తో వాళ్ళ ఆఫీస్కి వెళ్తున్నాను. రాత్రి వాడి దగ్గరే ఉన్నాను. పొద్దున్న లేస్తూనే రాత్రంతా నేను ఇంటికి రాలేదని నువ్వెంత కంగారు పడ్డావో అనిపించి కాల్ చేశాను అని ఇంకా ఏదో చెప్తున్న సాగర్ మాటలకు అడ్డుపడుతూ, సాగర్ రాత్రి భోజనం చేసావా? Thank God, నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా. ఇంటర్వ్యూ అవన్నీ తర్వాత చూసుకుంది కానీ ముందు నువ్వు త్వరగా ఇంటికి రా. నేను లీవ్ పెట్టి ఇంట్లోనే ఉన్నాను. చిన్న చితకా ఉద్యోగాలు, తక్కువ జీతంతో నీకు నచ్చని చోట రాజీ పడి పని చేయవలసిన అవసరం లేదు. నా సేవింగ్స్ ఉన్నాయిగా, ప్రస్తుతానికి కొన్నాళ్ల వరకు మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. నీ అర్హతకు తగిన జాబు దొరికినప్పుడే చేద్దువు గాని నేనే నా ప్రవర్తనకు నీకు సారీ చెప్పాలి. ప్లీజ్ వెంటనే ఇంటికి రా సాగర్, అర్థింపుగా చెప్పింది దివ్య. ఏమైంది దివ్య, లీవ్ ఎందుకు పెట్టావు? ఒంట్లో బాగోలేదా? నేను అసలు నీకు రాత్రే కాల్ చేయాల్సింది, పొరపాటు చేశాను. సరే ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కాల్ కట్ చేశాడు సాగర్. అమ్మగారు వంట పూర్తయింది, నేను వెళ్ళొస్తాను అంటూ వచ్చింది వనజ. అప్రయత్నంగా వనజ రెండు చేతులు పట్టుకుని thanks Vanaja అంది దివ్య. చిత్రంగా చూస్తూ బయటికి నడిచింది వనజ. ఆమెను పంపి తలుపు వేసి హుషారుగా లోపలికి నడిచింది దివ్య. మబ్బులు వెలిసిన ఆకాశంలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంది ఇప్పుడు ఆమె మనస్సు. సాగర్ వచ్చేలోపు స్నానం చేసి అతనికి ఇష్టమైన డ్రెస్ వేసుకుని రెడీ అవ్వాలి. ఈరోజు తన చేతులతో అతనికి స్వయంగా భోజనం వడ్డించాలి. అవును మరి, ఇద్దరూ సర్దుకుపోతుంటేనే కదా అది అసలైన దాంపత్యం. బీరువాలోంచి రోజా మొగ్గలున్న తెల్ల చీర తీసి మంచం మీద పెట్టి చిరునవ్వుతో బాత్రూం వైపు నడిచింది దివ్య.
చూసారా, ముందు ధన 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 అనేసింది, తర్వాత చాలా బాధపడింది. నేను అనేది ఏమిటంటే, ఈ అనటం ఎందుకు, ఈ బాధపడటాలు ఎందుకు? ఏ మనిషినైనా అనాలి, మనం అర్థం చేసుకుంటే అనాల్సిన అవసరం రాదు. ఆ మనిషిని పూర్తిగా అర్థం చేసుకోకపోతే మనమేదో టెన్షన్లో ఉండి ఆ టెన్షన్ అంతా ఆయన మీద గుమ్మరించకూడదు కదా. అది ఎట్లా ఉన్నా కూడా ఆయన పరిస్థితి అర్థం చేసుకుని మనం ముందుకెళ్తూ ఉండాలి. ఒంట్లో బాగాలేదంటే నాకు బిజీగా ఉంది ఆఫీస్లో, అలా వచ్చి కొద్దిగా రెస్ట్ తీసుకుంటానండి ఒక గంట అని చెప్పనేసి నువ్వు హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు. అప్పటికి అన్నీ సెటిల్ అయిపోతాయి ఆ గంట నిద్రపోతే. లేదా కాసేపు అలసటగా ఉంటే కళ్ళు మూసుకుని అలా ఆలోచిస్తూ పడుకున్నా చాలు. లేదా ఒక మంచి టీవీలో ఒక మంచి కార్యక్రమం చూసినా చాలు, ఒక హాస్యం కథ ఏదో వింట్ చదివితే చాలు. ఇలాంటివన్నీ చేస్తే ఇళ్లల్లో ఇలాంటి గొడవలు రావు. చివరికి ఒక పని మనిషి మొత్తం నీకు ఎలా ఉంటుందనేది ఆమె వివరించితే కానీ నీకు అర్థం కాల. అంత డబ్బు లేని వాళ్ళు కూడా అంత ఇదిగా వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్గా, అతనికి ఉద్యోగం దొరికినా దొరకకపోయినా ఏం చేసినా చాలా బాధపడుతూ ఆమె ఇక్కడ అక్కడ పని చేసుకుంటూ కూడా భర్తను వెనకేసుకొస్తోంది. కానీ నువ్వేం చేస్తున్నావు? నువ్వు సంపాదిస్తూ ఒక పక్కన ఆయన సంపాదించట్లేదని నువ్వు రాద్ధాంతం చేయబట్టేగా ఆయన రావడం మానేసింది. చివరికి పొద్దున్నే ఫ్రెండ్ ఇంట్లో పడుకుని రాత్రి పొద్దున్నే కా వెళ్తున్నాడు ఆఫీస్కి. ఇప్పుడేమంటుంది, ఇవన్నీ విన్న తర్వాత నీకు ఇష్టమైన ఉద్యోగం, నీకు నచ్చిన ఉద్యోగం చేద్దు కానీ వచ్చేసేయి, నువ్వు దేనికోసం రాజీ పడద్దు అని. ఇదే ముందుంటే అసలు ఏ ఇష్యూ ఉండదు. అందుకే అంటారు ఆవేశక ఆవేశాలకు పోయి చివరికి కాపురాలని కొన్ని విచ్ఛిన్నం అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళిద్దరు సెటిల్ అయిపోయారు కాబట్టి పర్లేదు, ఆయన కూడా పెద్ద సీరియస్గా తీసుకోవట్లే. కానీ వేరేగా తీసుకుంటే అది విచ్ఛిన్నమే. ఇలాంటి కేసులే ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు. స్వల్ స్వల్పకాలిక గొడవలు చిన్న చిన్నవి, అవే చివరికి రాద్ధాంతాలకు వెళ్తున్నాయి. ఎందుకంటే ఎవరూ తగ్గరు, వచ్చిన ప్రాబ్లం అది. Thank you, thank you very much.